నీతులు అనేవి మందికి చెప్పేటందుకే ఉంటాయి, మనం పాటించేటందుకు కాదు. ఎదుటోనికి నీతులు చెప్పాలే, మనం మాత్రం గదే గోతులు తవ్వాలే. హినేటోడుంటే చెప్పేటోడు చందమామకు ఆ మచ్చ నేనే పెట్టినా అని సుతం చెప్తాడు. కాకపోతే అట్లా చెప్పేటందుకు గింత సుతం ఏమనిపించదు కావచ్చునా? ఆహా, నేను కాదు, జనాలు అడుగుతున్నారు.
ఇగో గిది చూడుర్రి, ముఖ్యమంత్రి రేవంత్ సారు ట్విట్టర్ పిట్ట గోడ మీద ఏం రాసిండో చదువుతున్నా ఈనుర్రి. డెబ్బై ఐదు ఏండ్లకెళ్ళి ప్రతి పౌరుని హక్కులను కాపాడుకుంటా, బాధ్యతలను యాది చేసుకుంటా, న్యాయాన్ని నిలబెట్టుకుంటా, ధర్మాన్ని రక్షించుకుంటా ఆకాశమంత ఎత్తులో ఎగురుతున్న మన ఆత్మగౌరవ పతాకం మన భారత రాజ్యాంగం. దేశ ప్రజలకు భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. హా, అప్పట్ల పెద్ద మనుషులందరూ కూసోని దేశానికి అక్కరొచ్చేటందుకు ఒక రాజ్యాంగం రాసిరు కదా, ఆ రాజ్యాంగం ఇవాళ ఆమోదం పొందిన రోజన్నట్టు. అందుకే రేవంత్ సారు ఇట్ట ట్విట్టర్ల జనాలందరికీ శుభాకాంక్షలు చెప్పిండన్నట్టు. ఓ సారు, నిజమే మీరన్నట్టు మీ ఏలువడిలా రాష్ట్రంలో మస్తు రాజ్యాంగం అమలు చేస్తున్నారు. మీరు కాపాడినట్టు జనాల హక్కులను ఎవ్వరు కాపాడతలేరు, కాపాడలేరు సుత. జనాల హక్కులను కండ్ల కద్దుకొని కాపాడుతున్నారు. అటు షాద్ నగర్లా ఒక దళిత మహిళ మీద అత్యాచారం అయితే మీరు ఆమె హక్కులను మస్తు కాపాడిర్రు. ఈ ఫార్మాసిటీ గీర్మా సిటీ మాకొద్దు అని లగిచెర్ల కొడంగల్ ప్రాంతాల జనాలు తిరగబడితే వాళ్ళ హక్కులకు మీరే రక్షణ గోడ లెక్క నిలబడిర్రు. ఇక జర్నలిస్టుల హక్కులకైతే రాష్ట్రంలో ఏడ భంగం వాటిల్లుతలేదు. మీరున్నంత కాలం గిట్ల హక్కులను కాపాడితే ఎవలకు ఎసొంటి బాధలుండవు అన్నట్టు సారు ఒక ముచ్చట మర్చిపోయినాం. ఇగో గిటు చూడుర్రి, రాష్ట్రంలో మీ ఏలువడిలా సర్కారు హాస్టళ్లలో ఉండి చదువుకుంటున్న పిల్లగాండ్ల హక్కులను కండ్లకు అద్దుకొని కాపాడుతున్న మీకు రెండు చేతులెత్తి మొక్కినా తక్కువనే. మాకు పురుగుల బువ్వ పెడుతున్నారు, కూరలు వాసన వస్తున్నాయి, తింటే కక్కొస్తున్నదని రోడ్ల మీద సర్కారు ఆఫీసుల ముంగట ధర్నాలు చేస్తున్నారంటే మీరు కాపాడిన హక్కులు, కల్పించిన స్వేచ్ఛనే కారణమని చెప్పొచ్చు. మీ అండదండలతోటి మీ అన్నదమ్ములు అనుచరులు ధర్మానికి న్యాయానికి ఏం కాకుండా కాపాడుతున్నారు. ప్రజల ఆత్మగౌరవాన్ని ఓయమనే ఆడగాదు ఈడగాదు ఆకాశంలో రెప్ప రెప్ప రెప్పమని ఎగిరిపిస్తున్నారు. ఇందుకు గాను మీకు మా జనాలందరి తరపున రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు సారు. మీరు ఇట్లనే రాజ్యాంగాన్ని, ప్రజల హక్కులను కాపాడాలని కోరుకుంటున్నాం సారు.